అందరూ త్వరగా వచ్చేయండి మేడం లైవ్లోకి. త్వరగా వస్తే నేను కలెక్షన్ స్టార్ట్ చేస్తాను మేడం. ఈరోజు మనకి బ్రాసో శారీస్ ఉన్నాయి, జార్జెట్ శారీస్ ఉన్నాయి. ఇంకొక 5 మినిట్స్ వెయిట్ చేస్తాను మేడం. వెయిట్ చేసి లైవ్ స్టార్ట్ చేసేస్తాను మేడం. ఇది వచ్చేసి మన వాట్సాప్ నెంబర్ మేడం. మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసేయండి. వాట్సాప్ చేసేసి మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి మేడం. ఇది వచ్చేసి నా వాట్సాప్ నెంబర్ అండ్ నేను పిన్ కూడా చేశాను, 9494682346. మీకు అక్కడ పిన్ కూడా చేశాను మేడం. ఇది నా వాట్సాప్ నెంబర్ 9494682346. ఈరోజు కలెక్షన్ అయితే మిస్ అవ్వకండి, అసలు చాలా బాగుంది కలెక్షన్ వచ్చేసి. సో ఫస్ట్ శారీ చూపించేస్తాను మేడం.
ఈ శారీస్ జాస్మిన్ బ్రాసో శారీస్ మేడం. చాలా బాగా రన్ అవుతున్న కలెక్షన్ ఇది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. కలర్స్ మాత్రం అల్టిమేట్ మేడం. కలర్స్ చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ కానీ దీంట్లో వచ్చిన డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి మేడం. నేను ఫస్ట్ చూపిస్తున్న కలర్ వచ్చేసి గ్రే షేడ్ మేడం. గ్రే షేడ్కి పింక్ కలర్ కాంట్రాస్ట్ వచ్చింది. పైన కింద కూడా ఈక్వల్ బార్డర్స్ ఇచ్చేసారు. సో బార్డర్ చూసుకోండి, మనకి ఇలాగా వచ్చేసింది మేడం బార్డర్. ఇదంతా మేడం యాక్చువల్లీ మనం ఈ శారీస్ని షాంపూ వాష్ చేసుకోవాలి. మన మిషన్లో వేయడం కానీ అలా చేయకూడదు. బ్రష్ పెట్టి కూడా రుద్దకూడదు. షాంపూ వాష్ చేసుకోవాలి మేడం. స్మూత్గా మెయింటైన్ చేయాలి ఈ శారీస్ని. ఇది ఏంటంటే ప్రింట్ వస్తుంది మేడం, శారీకి అంతా కూడా ప్రింట్ వచ్చేసింది. బాగా మనం మెయింటైన్ చేసుకుంటే లైఫ్ ఉంటుంది మేడం శారీకి. ఇదంతా ఈజీగా పోదు కూడా ప్రింట్ వచ్చేసి. సో ఫస్ట్ చూపిస్తున్న కలరు మనకి వీడియోలో కలర్ వేరేగా పడుతుంది. ఇది exactly grey shade madam, grey colour, light grey colour. దానిపైన ఫ్లవర్ డిజైన్స్ వచ్చేసినాయి మేడం. సో శారీ ఓవరాల్గా మనకి ఇలాగే ఉంటుంది. శారీ ఒకసారి ఓపెన్ చేస్తాను చూసుకోండి. ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం. బ్లౌజ్ కాంట్రాస్ట్లో ఇచ్చేసారు. సో పళ్ళు పక్కనే బ్లౌజ్ ఇచ్చేసారు మేడం మనకి. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ చిన్న చిన్న మనకి డైమండ్ షేప్తో బ్లౌజ్ ఇచ్చేసారు. ఇలా వచ్చింది. బ్యూటిఫుల్ పళ్ళు మేడం. పళ్ళు చాలా బాగుంది. శారీ అంతా మనకి పెద్ద పెద్ద ఫ్లవర్, మీడియం సైజ్ ఫ్లవర్స్ వచ్చినాయి మేడం. శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. Grey with pink colour combination చాలా బాగుంటుంది మేడం. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి 799 rupees free shipping madam. 799 rupees free shipping. So sari నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకుని నాకు వాట్సాప్ చేసేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9494682346. సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి మేడం.
Only ₹799. చాలా ట్రెండింగ్లో ఉంటున్నాయి మేడం ఈ శారీస్ అనేవి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది, మనం ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి బార్డర్, పైన కింద కూడా ఈక్వల్ బార్డర్స్ వచ్చేసాయి. సో ఇందులో మీకు కలర్స్ చూపించేస్తాను మేడం. నేను కలర్స్ చూపించేస్తాను, మీరు ఒక్కొక్కటి మీకు నచ్చిన కలర్ అనేది స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది మనకి ఆనియన్ పింక్ మేడం. ఆనియన్ పింక్కి రామా గ్రీన్ కలర్ వచ్చేసింది బార్డర్ వచ్చేసి. Onion pink with Rama green, ₹799 free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి నచ్చిన కలర్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి light green madam, light green shade with pink border. Same మనకి గ్రే పింక్ అయితే వచ్చిందో దీనికి కూడా అదే పింక్ కలర్ ఇచ్చారు. ₹799 మేడం ఇది కూడా. ఇందులోనే కలర్స్ లైట్ గ్రీన్కి పింక్, ఇది వచ్చేసి మెంతి కలర్, మెంతి కలర్కి వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది madam. Next Rama green with pink combination. And ఇది చీకు కలర్ మేడం, సపోటా కలర్ అంటాం కదా, సపోటా కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసింది. సో సేమ్ నేను ఓపెన్ చేసిన శారీలో బ్లౌజ్ ఎలా ఉంటుందో పళ్ళు ఎలా ఉంటుందో సేమ్ అంతా సేమ్ అట్లాగే ఉంటుంది. సో లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి మేడం, కామెంట్ చేయండి. నేను ఓపెన్ చేసిన శారీతో పాటు 6 శారీస్ 6 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. నచ్చిన కలర్ మీరు స్క్రీన్ షాట్ తీసేసుకుని వాట్సాప్ చేసేయండి. ఓన్లీ ₹799 శారీ వచ్చేసి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9494682346. జాస్మిన్ బ్రాసో శారీస్ మేడం ఇవి. జాస్మిన్ బ్రాసో వీడియోలో రెడ్ కలర్ పడుతుంది బార్డర్ వచ్చేసి, కానీ పింక్ మేడం ఇది, ఎగ్జాక్ట్లీ పింక్ కలర్.
నెక్స్ట్ వచ్చేసి georgette saris madam, georgette with satin border saris. ఇవి ఆఫీస్ వేర్కి కానీ స్కూల్ టీచర్స్కి కానీ మన డైలీ వేర్ పర్పస్ కూడా వేసుకోవడానికి బాగుంటాయి శారీస్. సో ఫస్ట్ మీకు బ్లౌజ్ చూపించేస్తాను. ఇది light pink colour madam, baby pink అంటాం కదా ఆ కలర్. చాలా అంటే చాలా లైట్గా పడుతుంది మనకి వీడియోలో, కానీ కలర్ అయితే బాగుంది. బేబీ పింక్ కలర్ మేడం ఇది. ఇది బ్లౌజ్ పార్ట్ మేడం. బ్లౌజ్ కూడా చూడండి, మనకి బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు. సెల్ఫ్లో వచ్చేసింది మేడం బ్లౌజ్ డిజైన్ అంతా కూడా. శారీ ఓవరాల్గా మనకి ఇలా డిజైన్ వచ్చేస్తుంది. శారీ బార్డర్ చూసుకోండి మీరు. శారీ బార్డర్ చూసినట్లయితే సో జరీ వీవింగ్ ఇచ్చింది మేడం, లైన్స్ లాగే జరీ వీవింగ్, జరీతో వీవింగ్ ఇచ్చేసారు. Satin border with satin border. Sari అంతా కూడా ఫ్లవర్ డిజైన్తో ఎలివేట్ చేశారు మేడం. పైన కింద కూడా మనకి సాటిన్ బార్డర్ వచ్చేసింది. పై బార్డర్, ఇది వచ్చేసి కింద బార్డర్. చాలా లైట్ వెయిట్గా ఉంది మేడం ఫ్యాబ్రిక్ అయితే మాత్రం స్మూత్గా ఉంది శారీ అంతా కూడా. ఇది పళ్ళు మేడం, ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు మనకి డిఫరెన్స్ తెలియట్లేదు. పళ్ళులో మనకి ఇలాగా సెల్ఫ్లో చిన్నగా హైలైట్ చేస్తారు చిన్న డిజైన్లో. సో శారీ అంతా రాలేదు, అది పళ్ళు మాత్రమే వచ్చింది. సో ఇది వచ్చేసి పళ్ళు అనమాట. శారీ ప్రైస్ వచ్చేసి 599 rupees madam. Only 599 rupees మాత్రమే, ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. దీంట్లో ఒక కలరు, ఇది వచ్చేసి brown shade madam, light brown dark brown mix అయిన కలర్ ఇది. ఎగ్జాక్ట్ కలర్ చెప్పలేకపోతున్నాను. ఇది డిజైన్ మారింది మేడం, ఈ శారీకి వచ్చి డిజైన్ మారింది, బాగుంది డిజైన్ కూడా. సో బ్లౌజ్ చూపించేస్తాను, బ్లౌజ్ పళ్ళు. ఇది బ్లౌజ్ మేడం, ఇది పళ్ళు అండి. శారీ కలర్ కూడా బాగుంది.
శారీ ప్రైస్ వచ్చేసి 599 రూపీస్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేసి purple shade madam, purple colour. రెండు సేమ్ డిజైన్సే. ఇది డిజైన్ ఒకటి మారింది సెట్లో. ఒకటి అంటే రెండు, అంటే సేమ్ డిజైన్లో టూ కలర్స్ వచ్చాయి. సో దీంట్లో కూడా అట్లాగే టూ కలర్స్ వచ్చాయి. ఇంకోటి సోల్డ్ అవుట్ అయిపోయింది మేడం, ఇది ఒకటే ఉండింది pink colour. So sari price 599 rupees. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9494682346. సేమ్ ఇంతే, ఇది కూడా రెండు కూడా సేమ్ డిజైన్లో వచ్చేసాయి. సేమ్ బ్లౌజ్ ఉంటుంది, సేమ్ పళ్ళు ఉంటుంది. కలర్ కూడా బాగుంది. పర్పుల్కి light colour, light lavender border వచ్చింది మేడం. సాటిన్ బార్డర్ ఇచ్చేసారు మనకి. 599 rupees sari price వచ్చేసి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఇలా. లైక్స్ చేయండి మేడం, లైక్స్ చేసి కామెంట్ చేయండి.
ఇవి చూసుకోండి మేడం. వీటికి బ్లౌజ్ ఉండదు, బ్లౌజ్ లేదు. ఇది మనకి చిన్న చిఫాన్ జార్జెట్ వచ్చింది మేడం ఫ్యాబ్రిక్ అంతా. శారీ అంతా కూడా మనకి ఇలా వర్క్ వస్తుంది. చాలా బాగుంది శారీ. ఇది దీని ప్రైస్ వచ్చేసి 750 rupees madam. Blouse మాత్రం లేదు ఈ శారీకి. సో మీకు నచ్చితే కనుక వాట్సాప్ చేసేయండి స్క్రీన్ షాట్ తీసి. 750 rupees madam sari. Yellow colour madam. దీంట్లో ఇంకో కలర్ వచ్చింది, ఆనియన్ పింక్. ఆనియన్ పింక్ వచ్చింది మేడం. కింద వర్క్ కనిపిస్తుందా మేడం? సో మిర్రర్ కూడా ఇచ్చారు, రియల్ మిర్రర్ ఇది. మిర్రర్ చుట్టూరు కూడా మనకి వర్క్ వచ్చేసింది. సో శారీ ఫ్లవర్కి కూడా వర్క్ వచ్చింది. దీనికి శారీ బ్లౌజ్ లేదు, కాంట్రాస్ట్తో పేరప్ చేయొచ్చు శారీని. పింక్ కానీ రెడ్ కానీ, రెడ్ కలర్ బ్లౌజ్తో కూడా పేరప్ చేసుకోవచ్చు. టూ కలర్స్ ఉన్నాయి మేడం. 750 rupees sari price వచ్చేసి. ఇది ఎల్లో అండ్ ఇది వచ్చేసి ఆనియన్ పింక్. ఇది నేను యాక్చువల్గా లాస్ట్ లైవ్లో చేశాను శారీస్. టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. ఇందులో టూ కలర్స్ వెళ్ళిపోయినాయి. ఈ శారీస్ వచ్చేసి 650 రూపీస్ పడుతుంది మేడం, డోలా జార్జెట్ శారీస్. మీరు ప్రీవియస్ వీడియో కానీ షార్ట్స్లో కూడా పోస్ట్ చేశాను, లైవ్లో కానీ ఉన్నాయి. మీరు ఓపెన్ వీడియో కావాలనుకుంటే కనుక మీరు అందులో చూసుకోవచ్చు. డోలా జార్జెట్ శారీస్ మేడం. ఇది రామా గ్రీన్ కలర్ మేడం శారీ వచ్చి ఇలా రామా గ్రీన్ అండ్ డార్క్ గ్రీన్తో బార్డర్ ఇచ్చేస్తారు మనకి ఇట్లా. పైన కింద కూడా ఈక్వల్ బార్డర్స్ వచ్చినాయి. సో ఓపెన్ వీడియో మీరు చెక్ చేసుకోండి, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం. టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. లావెండర్కి purple colour border. So blouse ఇలా వస్తుంది. టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇంకొకటి, ఇది కూడా నేను లాస్ట్ టైంలో చేశాను.
ఇవి కూడా డోలా జార్జెట్స్ మేడం. ఇవి కూడా ఇవి వస్తుంది. ఇది బిగ్ బార్డరు, కింద వచ్చేసి బిగ్ బార్డరు, పైన వచ్చేసి స్మాల్ బార్డర్. ఇవి కూడా నేను వీడియో పెట్టాను, ఓపెనింగ్ వీడియో. ఇందులో మనకి 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి madam. Black, navy blue, navy blue open చేశాను నేను యాక్చువల్లీ ఆ లైవ్లో. నచ్చితే లైక్ చేయండి. ఇది వచ్చేసి maroon colour, purple colour, Rama green. 650 rupees madam. Sari price వచ్చేసి 650 రూపీస్, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 3, 4, 5. సో 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, అన్ని కలర్స్ బాగున్నాయి ఇందులో. 650 rupees madam, free shipping. Next madam, ఈ డిజైన్లో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో పైన చిన్న బార్డర్, కింద బిగ్ బార్డర్, ఈ మధ్యలో కలర్ మారుతుంది మేడం. సో ఇది చూసుకోండి, లావెండర్ కలర్ వచ్చింది, పైన కింద కూడా మనకి బ్లూ కలర్ బార్డర్ వచ్చేసింది. సేమ్ ఇది వచ్చేసి మనకి peach pink with purple colour border. Sari open చేసిన వీడియో కూడా ఇది, ఈ శారీస్ కూడా వీడియో పెట్టాను మేడం, ఓపెన్ చేసిన వీడియో. మీ దాంట్లో చూసుకొని మీరు నాకు నచ్చితే కనుక వాట్సాప్ చేసేయండి. ఇవి వచ్చేసి ఈ 3 ఐటమ్, ఈ 3 కలర్ శారీస్ కూడా కలెక్షన్ కూడా మనకి డోలా జార్జెట్స్ మేడం.
లైవ్లో ఉన్న వాళ్ళు వాట్సాప్ కామెంట్ చేయండి మేడం, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కలెక్షన్ ఎలా ఉంది మేడం? కామెంట్ చేయండి. నచ్చిందా కలెక్షన్? ఇంకా మన దగ్గర డైలీ వేర్ జారా జార్జెట్స్ కూడా ఉన్నాయి మేడం. బ్రాండెడ్ జార్జెట్ శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ₹480 madam single sari అయితే. త్రీ శారీస్ తీసుకుంటే ఈచ్ శారీ వచ్చి ₹450 పడుతుంది. మోర్ దెన్ త్రీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ మేడం. ఓకే, ఇది వచ్చేసి వాళ్ళ కలెక్షన్ మేడం. సో నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, వాట్సాప్ చేసేయండి. ఫాస్ట్ ఫాస్ట్గా మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. సో ఇప్పటి ఇక్కడ ఇంకా లైవ్లో అయితే ఎండ్ చేసేస్తాను మేడం.